భారత రాజ్యాంగ నిర్మాత, ఆధునిక గౌతమ బుద్ధుడు డాక్టర్ బాబాసాహెబ్ వెయ్యి సంవత్సరాలైనా సంజీవంగా ఉంటుందని బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, బీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ దండి వెంకట్ తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పూలాంగ్లో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రధాని మోదీ నాయకత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ద్వారా రూపొందించిన భారత రాజ్యాంగం కల్పించిన సామాజిక భద్రత, సంక్షేమం, రిజర్వేషన్లు, విద్య, వైద్యం, ఉపాధి కల్పన తదితర మౌలిక సదుపాయాలను రద్దు చేయడానికి బీజేపీ చేస్తుందని కుట్రలు ప- పన్నుతుందని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు దేశంలో మరి రోజు రోజుకి బీజేపీ రూపంలో పెరిగిపోతున్నటువంటి మతోన్మాద ఫ్యాసిజాన్ని మరి భారత ప్రజలు వచ్చే ఎన్నికల్లో తిరస్కరించాలి. రెండవది ఏంటంటే ఇవాళ ఈ దేశంలో అనేక సమస్యలకి పరిష్కారం భారత రాజ్యాంగం పరిధిలోనే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక సామాజిక భద్రత, సంక్షేమం, అదేవిధంగా రిజర్వేషన్లు ఇవన్నీ కూడా బీజేపీ క్రమంగా నిర్వీర్యం చేస్తూ రద్దు చేసే కుట్రలకు పాల్పడతా ఉంది. మరి వాళ్ళ భారత రాజ్యాంగం అనేది ఒక ఫెడరల్ వ్యవస్థ. ఈ ఫెడరల్ వ్యవస్థని రక్షించాలంటే ఇవాళ ఈ దేశంలో ఉన్న ఓబీసీలు, ఎంబీసీలు, ఆదివాసులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈ దేశంలో అనేక జాతులుగా, ప్రాంతాలుగా, భాషలుగా ఉన్న ఈ దేశము మరి ఒక ఫెడరల్ వ్యవస్థగా ఉండాలి అంటే మరి రాజ్యాంగం యొక్క సూత్రాలకు అనుగుణంగా ఈ దేశంలో పాలన సాగాలి. ఇవాళ బీజేపీ పూర్తిగా ఒక ఫ్యాసిస్టు విధానాల్ని, రెండోది రాజ్యాంగ అంగాల్ని ఈడీ, సిబిఐ, IT ఇట్లాంటి సంస్థల్ని వాడుకొని ప్రతిపక్ష పార్టీల్ని నాశనం చేయాలని చెప్పేసి కుట్ర చేస్తా ఉంది. ఈ బీజేపీకి వ్యతిరేకంగా రాబోయే ఎన్నికల ప్రజలు తీర్పునివ్వాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉంది.